బాబు ఆ పైన ఉన్నాయి చూసా పెద్ద కాయలు, కలర్ వచ్చిన కాయలు పోయి అవి బాగున్నాయి.
నేనైతే ఎంతో కొంత ముందు అమ్మేసాం, లాస్ట్లో వచ్చింది, లాస్ట్లో వచ్చింది. ముప్పై ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
హాయ్ హలో అందరికీ నమస్తే. ఈరోజైతే పశ్చిమగోదావరి జిల్లాలో ఉన్న మోడీ అనే గ్రామానికి రావడం జరిగింది. ఈ వేసవి కాలంలో మామిడి పళ్ళు శ్రేష్టమైన మనం తినాలనుకుంటే ఈ మోడీ గ్రామం రావాల్సిందే. ఇక్కడ మనకు కావలసిన పళ్ళను ఏరుకొని చెట్టు నుండి కోసి ఇవ్వటం ఈ ఊరు ప్రత్యేకత.
మనమైతే ఇప్పుడు మోడీ గ్రామంలోకి ఎంటర్ అయిపోయాం. ఎంటర్ అయిన వెంటనే చూడండి, అటుపక్క ఇటుపక్క మామిడి పళ్ళుతోటి షాపులు అయితే ఉన్నాయి. ఇలా ఎదరికి వెళ్తున్నాం మోడీ గ్రామంలోకి ఎంటర్ అయ్యి. ఎక్కడ చూసినా తోటలు తోటలు మామిడి తోటలు, అట్ల ప్రక్కనే ఈ చిన్న చిన్న టేబుల్స్ వేసేసి అవి కోసుకొచ్చి ఇలాగే పెట్టి అమ్మేస్తున్నారు. ఈ మామిడి తోటల్లోంచి అప్పటికప్పుడు కాయలు అలా కోసుకొచ్చి అక్కడ పెట్టి అమ్మేస్తున్నారు. ఇది స్మెల్ అయితే ఎలా ఉందంటే, అరకెళ్తే కాఫీ తోటల స్మెల్ ఎలా ఉంటుందో, మోడీ గ్రామం వస్తే మామిడి పళ్ళు తోటల స్మెల్ అలా కనిపిస్తుంది మాకు. తోటలోకి ఎంటర్ అయ్యేమో లేదో మా వాడికి ఒక ముగ్గిన మామిడి పండు కనిపించింది, దాన్ని వెంటనే కోసేసాడు. అది ఎలా ఉంటుందో ఇప్పుడు చూస్తాం మేము టేస్ట్. అదిర్స్ అనమాట. ఇలాగ థ్రిల్లింగ్గా ఉంది చట్నీ ముగ్గింది కోసుకు తినటం అంటే. ఇక చట్నీ అండి అప్పటికప్పుడు కోసిన కాయలు అన్నీ ముగ్గిన కాయలే కోస్తున్నారు. ఈ మామిడి పళ్ళు అన్నీ కూడా అప్పటికప్పుడు చెట్టు నుంచి కోసిన కాయలు ఇవన్నీ. చూడండి ఎలా ఉన్నాయి. ఈ చెట్ల మధ్యన సపోటా చెట్లు కూడా వేసారు, అట్ల పళ్ళు కూడా కోసుకొచ్చారు. చూడండి ఎలా ఉన్నాయి మామిడి పళ్ళు. తోటల దగ్గర దుకాణాలు గుర్తులు చూడండి ఎలా ఉన్నాయో. ఈ తోటలో ఒక పెద్ద ఆయన కనిపించారు మాకు, ఆయనతోటి మాట్లాడదాం మనం.
మామిడి తోటలో అదే పొలాలన్నీ ఇంకోటి మామిడి తోటలో ఎక్కువ చేస్తాను.
మామిడి తోటలు ఎన్ని మామిడి పళ్ళు ఎన్ని రకాలు చేస్తారండి?
మామిడి పళ్ళు అంటే ఇంకా అన్ని రకాల చెరుకు రసం ఉంది, సోన్ రసం ఉంది,
గిరిబెల్లి ఉంది,
బంగినపల్లి ఉంది, ఐజార్లు ఉంది, కొత్తపల్లి కొబ్బరి ఉంది, మూడు రకాలు ఉన్నాయండి.
ఆ, సువర్ణ రేఖ ఉంది, ఇలా చాలా ఉన్నాయండి.
మా సోన్ రే సోన్ రేఖ, కొత్తపల్లి కొబ్బరి, ఐజార్లు, పండూరు మామిడి, పండూరు మామిడి, మళ్ళీ ఏంటిది ఇంకా పండూరు మామిడి ఒకటి, ఐజార్లు ఒకటి, కొత్తపల్లి కొబ్బరి ఒకటి,
ఆ, ఓకే అండి, ఓకే. అన్నీ పండిస్తారు మీరు.
అన్నీ పండిస్తాం. అన్నీ పండిస్తాం. ఇంకా తోటలు తీసుకుంటా.
తోట పాడు చేసింది, మొత్తం సొమ్ము అంతా పాడు చేసింది, కాయలు పడిపోయింది. ఏదో అమ్ముకుందామంటేనేమో ఇప్పుడు కొని దిక్కులేదండి. వానలు వచ్చేసి అంతా పాడు చేసినాయి.
ఈ వర్షాలు పడటం వల్లనే ఈ మామిడికాయలు పాడైపోతాయి.
వర్షాలు పడతాం వల్లనండి డ్యామేజ్ వచ్చేసి పాడైపోయినాయండి.
ఆయన తీసుకెళ్ళి మామిడికాయలు ఏంట్రా?
ఇయే బంగినపల్లి మామిడికాయలు అనుకుంటాను. తర్వాత ఇక్కడ చూడు, ఈ చెట్టుని చూడు, కాయలు ఎలా ఉన్నాయో చూడు, ముగ్గినట్టు ఉంది అది.
ఎదరకాయ ముగ్గింది, దాన్ని కోద్దాం.
ఈ ఈ పండుగ ఇదిగో ఇంకో ఈ కాయలు మనం కోసుకున్న కాయలు అతను పట్టిపోతాడని మనం తీసుకెళ్ళటానికి అని చెప్పి.
ఈ లేదు మనకన్నాడు, ఈ పట్టుకెళ్దా.
తర్వాత ఆ చెట్టు కాయలు బాగున్నాయి అంటున్నాడు కదా, ఈ ఈ టైపు ఉన్నాయి ముగ్గుని అని చెట్లు ఉన్నాయేమో నడు ఎదరికెళ్ళి చూసి ఇటువంటి కాయలు ఏమైనా కోసుకుని తెచ్చుకుందాం, కొంచెం పచ్చిగా ఉన్నాయని ఈ టైపు కానీ ఈ తోటకి ఎదరికి వెళ్ళాలన్నాడా ఈ కాయలు ఈ ఇవి అయితే ఆ చివరికి వెళ్ళాలి మనం.
ఏ సువర్ణరేఖ ఎదరికి ఇంకా ఎదరికి వెళ్ళాలి. అది
సరే
కానీ ఏడైతే బాగోదు ఉన్నట్టు.
బాగోదు కాయ.
అది
అది మా వ్యాపారస్తుగా మీరు కరెక్ట్‌గా చెప్పేస్తున్నారు ముందే.
అది అది ఇప్పుడు నువ్వు ఇప్పుడు కాయ ముప్పయో నలభయో పాతిక అమ్ముతాం అనుకో, పంపిన దాకా మీకు ఆ కాయ బాగోపోతే మళ్ళీ రేపు పొద్దున్న మా దగ్గరికి మీరు కొనరు.
ఎందుకంటే ఆ! ఆ! అదండి. ఆ! కొనడానికి రారు.
అది లాసులు లాసు.
అదే అదండి. ఆ!
ఇప్పుడు మేము ఎలాగ పాడైపోయాం, మిమ్మల్ని పాడు చేయకూడదు మేము.
ఓకే అండి. ఓకే అండి. అర్థమైంది.
అది ఇప్పుడు మేము పోయాం, మాకు నష్టపోతుంది.
ఆ! ఆ!
నువ్వు మా అయితే పోనీ ముప్పై రూపాయలు రేటు అని అనుకో, ఓ పాతి ముప్పై కాయలు ఎట్టుకెళ్తావు, లేకపోతే యాభై ఎట్టుకెళ్తావు.
ఆ! అవునండి. అవునండి. కానీ ఆ రిమార్క్ అనేది అలా ఉండిపోద్ది కదండీ.
అలా ఉండిపోతే పలానా ఊరి దగ్గరికి ఈ సంవత్సరంతో వెళ్ళకూడదు, పురుగుల కాయలు ఇచ్చాడు నీ మనసులో ఉండిపోద్ది.
హ్మ్. అదండి. అదే.
ఇంకా మాకు మిమ్మల్ని పాడు చేయకూడదు, మేము ఎలాగ పాడైపోయాం
అంటే పట్టుకెళ్ళినా రెండు, మూడు రోజుల్లో తినేసేలాగైతే పట్టుకెళ్ళి.
తినేయాలి.
ఏమండి జాగ్రత్త, కొంచెం ఎక్కేటప్పుడు నేను మా కోసం మళ్ళీ మీరు ఎక్కుతున్నారు కష్టపడి. మాకు మాత్రం పెద్ద సైజు ఉన్నాయి చూడండి, ఇందాక చూపించాను, ఆ కలర్ వచ్చినాయి, అవి మాత్రం మర్చిపోకుండా కోయండి మాకు, అవి మేము పట్టుకెళ్తాం. ఆ పక్క అన్నీ కూడా మాకే ఇవ్వాలి. కింద కింద కోయకండి. అదండి అదే అవి పట్టుకున్నాడా?
పడిపోయింది.
అలా వేసేయండి మాకు. రే అలా వదిలేస్తే ఎలాగరా బాబు పడిపోతున్నాయి. తగలమంటున్నారులే ఇద్దరిద్దరే గొప్పలు, ఆయనే బెటర్ గాడికి. ఆ పక్కకి కూడా అన్నీ కోసేయండి, అన్నీ పట్టుకుపోతాం. ఇది బాగానే పట్టుకుంది కాయ.
గుత్తులు చూడరా,
ఈ ఇవి కూడా కోయచ్చు, సరే అవి కూడా పట్టుకెళ్ళిపోదాం.
ఏంటి సువర్ణరేఖ రసాలు
కోసేసా. ఇది కాయ కిందకాయ కొయ్యాలి, ముగ్గినట్టు ఉందా, కోసి తిందాం.
అవ్వలేదు. ఇది
కాయలు మాత్రం చెట్టుని ముగ్గిపోయి భలే ఉన్నాయి సూపర్. అది పండుది, ఇది కోద్దాం.
ఇది కొయ్యి.
ఆ గడ్డ తీసుకో, ఆ గడ్డ తీ, గడ్డ తీసి బంగినపల్లి ఆ గడ్డ తీసుకుని జస్ట్ ఇలాంటి పడిపోతే రెండు పట్టుకో.
బంగిడి మల్లి కదా ఇది,
అది
కవర్లు కట్టేసారు ఇట్లకి, పురుగులు పట్టేస్తాయి.
అంటే సూపర్ ముగ్గిపోయినట్టు ఉన్నాయి, స్మెల్ వచ్చేస్తుంది.
అవునా? సంవత్సరం చేస్తున్నారు?
ఓ మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. మీరు ఎన్ని ఎకరాలు తీసుకున్నారండి?
తీసుకున్నాడు నాలుగు ఎకరాలు.
నాలుగు ఎకరాలు తీసుకున్నారండి. ఎన్ని రకాల పళ్ళు పండుతున్నాయండి ఇక్కడ?
బంగినపల్లి, చెరుకు రసం, పండూరి,
ఏ ఏ పండూరి అండి. పండూరి కూడా ఇక్కడ ఉందండి.
ఈ మూడు రకాలు పండుతున్నాయి.
పండుతున్నాయండి. ఎలా ప్రస్తుతం ఎలా ఉందండి వ్యాపారం?
ఏం బాగోలేదండి పెద్ద.
మామిడికాయల కన్నా ముందు వచ్చేది అయిపోయిందండి.
ముందు వచ్చేసిన మూలన నాకు అయిపోయింది. బంగినపల్లి, చెరుకు రసం ఉన్నాయి మన దగ్గర, ఇంక రెండోది లేదండి.
ఓకే. చెరుకు రసం ఎంత పడుతుందండి? చెరుకు రసం అండి?
ఎన్ని రకాలు అంటే కనవండి బంగినపల్లి.
చెరుకు రసం ఎలా పడుతుంది అన్నారు అది?
పడుతుందండి రెండు వందలు, రెండు వందల యాభై.
ఆహా.
ఏమోనండి కొంచెం ప్రభుత్వం.
ఇక్కడైతే అన్ని రకాల మామిడి పళ్ళు ఉన్నాయి. మేము టేస్ట్ కూడా తోటలో చూసాం. బంగినపల్లి, చెరుకు రసాలు, కొత్తపల్లి కొబ్బరి, సువర్ణరేఖ, ఇలా ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. మాకైతే పేర్లు అయితే గుర్తులేవు. అన్ని రకాల పళ్ళు టేస్ట్ చూసాం, చాలా ఎక్సలెంట్గా ఉంది టేస్ట్. ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గా పండిన ఫ్రూట్స్ ఫ్రెండ్స్ ఇవి. ఇలాంటి పళ్ళు మనకి దొరకాలంటే చాలా కష్టం. కానీ ఈ మోడీ గ్రామం గురించి మాకు తెలిసి ఇక్కడికి వచ్చి మేమే కాకుండా అందరూ తినాలని ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఎవరైనా ఇలాగ చెట్టును ముగ్గిన పళ్ళు ఏ కెమికల్ ఎఫెక్ట్ లేకుండా తినాలనుకున్న వాళ్ళకి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇంకా ఇటువంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.